మిలియన్ మార్చ్ డే సందర్భంగా తెలంగాణ రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల నుంచి తరలి వస్తున్న ఉద్యమకారులకు, అదేవిధంగా కళాకారులు, అదేవిధంగా మహిళలు, నిజంగా కూడా ఇది స్ఫూర్తి దినం. దీన్ని విజయోత్సవాలు జరుపుకోవాల్సినటువంటి రోజు కాబట్టి జిల్లాల నుంచి కాకుండా మన గ్రేటర్ హైదరాబాద్ నుంచి కూడా కాన్స్టిట్యున్సీల నుంచి, ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి ఉద్యమంలో 1969 తొలి దశ మరియు 2014 వరకు పాల్గొన్న ఉద్యమకారులందరూ కూడా ఈ ప్రోగ్రాంకి విచ్చేస్తున్నారు. అదేవిధంగా పార్టీలు, ప్రజా సంఘాలు అందరికి కూడా ఇన్విటేషన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మొన్ననే సుందర విజ్ఞాన కేంద్రంలో జర్నలిస్టులతో కూడా ఉద్యమంలో పనిచేసిన, సహకరించిన జర్నలిస్ట్ మిత్రులతో కూడా సమావేశం ఏర్పాటు చేసినాం. వాళ్ళు కూడా దీనికి సంఘీభావం తెలిపినారు. కాబట్టి అందరం కూడా ఆ రోజు మిలియన్ మార్చ్ డేలో మీరందరూ కూడా పాలు పంచుకొని దీన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాం.